చూడండి, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం, రోమా పన్నెండు మొదటి వచనం, లేకపోతే ఒకటి రెండు వచనాలు చదువుకుంటాం. రోమా పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకుంటాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇటు సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. వాటి ఇక్కడ వ్రాయబడిన మాటల్లో దేవునికి మన శరీరములను సజీవయాగముగా సమర్పించుకొనుట, దేవునికి సజీవయాగముగా మన శరీరములను సమర్పించుకొనుట ఈ వచనములో వ్రాయబడిన సందర్భం. రెండవ చూడండి, రెండవ మాట దేవుని వాక్యంలో వాక్యంలో వ్రాయబడింది. ప్రకటన గ్రంథం, ప్రకటన పదకొండవ అధ్యాయం, ప్రకటన పదకొండవ అధ్యాయం ఎనిమిదో వచనం చివరి మాట. ప్రకటన గ్రంథం ఎనిమిదో పదకొండవ అధ్యాయము ఎనిమిదో వచనం చివరి మాట. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. అచ్చట, నా కూడా చెప్పండి, అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. ఎవరు చెప్పట్లా, నేను చదువుకుంటున్నట్టు ఉంది, మీకు చెప్పట్లా, నేర్చుకునడానికి రాలా మీరు. చెప్పండి, అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. ప్రభు సాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం, మోకరించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ స్తోత్రాలు. సమయంలో మరొకసారి నీ పాదాల చెంతకు వస్తున్నాం. ఆరాధన కొరకై మమ్మల్ని మీ సన్నిధికి తీసుకొచ్చారు. స్తోత్రాలు. వచ్చిన నీ బిడ్డలందరినీ ప్రభువా జ్ఞాపకం చేసుకుని నీ వాక్యం ద్వారా మాట్లాడి ప్రజలు నిన్ను ఎట్లా ఆరాధించాలో వారికి తెలియపరచుము, నేర్పించుము.
సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ ఏర్పాట్లు నిన్ను ఆరాధించినట్లుగా మా మాలో ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచండి. నీ పరలోకపు సింహాసనం నుండి నీ మాటలు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మాతో మాట్లాడండి. వినగల చెవి, గ్రహించుకునే మనసు మాకు అనుగ్రహించండి. మీ పక్షము నిలబడబోతున్న మీ దాసుని కూడా మీరు బలపరిచి ఈ యొక్క మీ మాటలు నా నోట ఉంచి ప్రజలకు నీ మాటలు వెల్లడిపరుచు అని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. మీ రక్త ప్రోక్షణ కోరుకుంటున్నాము. మీ యొక్క కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ మంచి వాతావరణం మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని ఆరాధించడం కొరకైన మంచి సమయం మాకు అనుగ్రహించండి. తోడుగా ఉండండి. యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడిన మాట ప్రకటన పదకొండు ఎనిమిది చివరి భాగంలో, అచ్చట వారి ప్రభువు సిలువ వేయబడెను. చూడండి, అచ్చట వారి ప్రభువు సిలువ వేయబడెను. కాబట్టి ప్రభువు మన కొరకు సిలువ వేయబడెను. ప్రభువు మన కొరకు సిలువ వేయబడెను. కాబట్టి మనం ప్రభువుని ఎందుకు సజీవయాగంగా ఆయనకు మన శరీరమును సమర్పించాలంటే, ఎందుకు సమర్పించాలి? మన కొరకు ఆయన సిలువ వేయబడినాడు. మన కొరకు ఆయన సిలువ వేయబడినాడు. కనుక ప్రభువుకి ఎందుకు మనం సమర్పించుకోవాలి మన జీవితాలను? ఎందుకు సమర్పించాలి? ఎందుకు ఆయన ఆరాధించాలంటే ఆయన మన కొరకు సిలువ వేయబడెను. అది చాలా ప్రాముఖ్యమైన మాటగా ఉంది. వారి కొరకు వారి ప్రభువు అక్కడ సిలువ వేయబడెను. కాబట్టి యేసు ప్రభు మన కొరకు కలువరి సిలువ మరణం పొందినందున ఆయన మన పాప పాపముల నిమిత్తమై, అపరాధాల నిమిత్తమై కలువరి సిలువలో ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పించినందున ఆయనను మనము ఆరాధించవలసిన వారంగా మనమున్నాం. అందుకే చూడండి, దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే గలతీ ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట ఉంది. గలతీ ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట చదువుతాం మనం. గలతీ ఒకటి నాలుగు నాలుగు ఐదు చదవండి. గలతీ నాలుగు ఒకటి నాలుగు ఐదు. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగాయుగములు యుగములకు మహిమ కలుగునుగాక. ఆమెన్.
ఇక్కడ వ్రాయబడిన మాటలను బట్టి మనకేమర్థం ఉందంటే, యేసు ప్రభు ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచించాలని మన పాప మనల్ని విమోచించాలని మన పాపముల నిమిత్తము ఆయన కలువరి శిలువకు అప్పగించుకుంటూ వచ్చాడు. ప్రస్తుతపు దుష్టకాలము నుండి మనలను విమోచించాలని యేసు ప్రభు కలువరి శిలువకు అప్పగించుకుంటూ వచ్చాడు. కాబట్టి నా తలంపు ఏంటంటే, అక్కడ ప్రభువు మన కొరకు చిలువ వేయబడెను, అక్కడ మన ప్రభువు చిలువ వేయబడెను, అక్కడ మన ప్రభువు మన పాపములు తొలగించబడుట కొరకై చిలువ వేయబడెను. కనుక చూడండి, ఈ మాటల్లో మనకు ఏమర్థమవుతుందంటే, యేసు ప్రభు మన కొరకు చనిపోయినాడు. యేసు యేసు ప్రభు మన కొరకు చనిపోయినాడు. ఎలా చనిపోయినాడు? ఎలాంటి మరణం వచ్చింది ఆయనకు అంటే, పేతురు పత్రికలో పేతురు గారు చెప్తాడు ఆయనకి ఎలాంటి మరణం వచ్చింది చూడండి. మొదటి పేతురు రెండో అధ్యాయం, మొదటి పేతురు రెండో అధ్యాయంలో ఒక మాట చదువుదాం. మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక అన్యాయముగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఇరవై నాలుగు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఇక్కడ చూడండి, ఆయన ఆయన నోట ఏ కపటము లేదు, ఆయనలో పాపము లేదు. ఆయన పాపము లేనివాడు, కపటము లేనివాడు, ఎదురు మాట్లాడనివాడు, ఎదురు చెప్పల అంటే దూషింపబడి బదులు దూషింపలేదు అని రాయబడింది. తర్వాత ఆయన శ్రమ పెట్టబడినా కూడా బెదిరించక న్యాయము న్యాయంగా తీర్పు ఇచ్చే దేవునికి తను తాను ఏం చేసినాడు? అప్పగించుకుంటూ వచ్చినాడు. కాబట్టి యేసు ప్రభు కలువరి శిలువలో మన కొరకై చేసినటువంటి ఈ యొక్క బలియాగము వాస్తవంగా ఆయనకు తగినది కాదు. ఎందుకు? ఆయన నీతిమంతుడు. లేకపోతే చూడండి, హెబ్రీ నాలుగో అధ్యాయము హెబ్రీ నాలుగో అధ్యాయము పదిహేను వచనంలో చివరి మాట ఒక మాట ఉంది. హెబ్రీ నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఏం రాయబడింది? ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గలతీ ఒకటిలో ఒకటి నాలుగులో ఏం చూసాం మనము? ప్రస్తుత దుష్టకాలము నుండి మనం విమోచించబడాలని మన పాపముల నిమిత్తమై ఆయన అప్పగించుకున్నాడు.
ఆయన పాపం లేనివాడు, మన పాపముల కొరకు తన్ను తాను కలువరి చిలువకు అప్పగించుకుంటూ వచ్చిన యేసు ప్రభు. చూడండి, అన్యాయముగా ఆయనకు తీర్పు తీర్చి ఏం చేశారు? కలువరి చిలువలో వేలాడదీయించారు. అన్యాయపు తీర్పు పొందినవాడుగా ఉన్నాడు. చూడండి, ఎలాంటి అన్యాయపు తీర్పు అని అంటే ఒక మాట మరి మనం చూస్తాం. యెషయా యాభై మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది. యెషయా యాభై మూడో అధ్యాయం పదో వచనం. యెషయా యాభై మూడో అధ్యాయము పదో వచనం చూడండి, అక్కడ రాయబడిన మాట, అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. చూడండి, ఆ మాట చదువుంది, అతని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. చూడండి, అతన్ని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, అతనికి ఆయన అతనికి వ్యాధిని కలుగజేసెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మన కొరకై నల్లగొట్టడానికి మన పరలోకపు తండ్రికి ఇష్టమైంది. మన కొరకై యేసు ప్రభు నల్లగొట్టడానికి ఆయన ఏం చేసినాడు? విడిచిపెట్టాడు. లేకపోతే మన కొరకై ఆయన నల్లగొట్టబడడానికి యేసు ప్రభువుని ఏం చేశాడు? అప్పగించాడు. అప్పగించి కలువరి చిలువలో ఆయనను మరి మేకులు కొట్టడానికి దేవుడు కూడా ఇష్టపడుతూ వచ్చాడు. అతను నల్లగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఎవరైనా తన సొంత కుమారుడు నల్లగొట్టుకుంటారండి? ఎవరైనా తన సొంత కుమారుణ్ణి వేరే వాళ్ళ పాపాల కోసం వాళ్ళ పాప పరిహారార్థమై బలిగా ఇస్తారా? ఎవరైనా అలా చేయగలరా అంటే ఆయన దేవుడు గనుక ఆయన మన నిమిత్తమై, మన పాపాల నిమిత్తమై, మన శాపాల నిమిత్తమై ఆయన తన ఏకైక కుమారుడు, తన సొంత కుమారుడు. అక్కడ రాయబడింది బైబిల్లో ఏకైక కుమారుడని, స్వంత కుమారుడని ఆయన గురించి రాయబడింది. దేవుడు తన కుమారుని మన కొరకు కలువరి చిలువకు అప్పగించక వెనుదీయలేదు. సరే, యేసు ప్రభువుని కలువరి చిలువకు మన కొరకు, మన పాపాల కొరకు, మన పాపాలన్నీ కూడా ఆయన మీద మోపి కలువరి చిలువలో నలగొట్టడానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు, వెనుక తీయలేదు. కనుక ప్రియులారా, యేసు ప్రభు మన కొరకు నలగొట్టబడడానికి దేవుడు కూడా ఇష్టపడ్డాడు. ఎలా ఇష్టపడ్డాడు? తను ఎంతగానో ప్రేమించిన ప్ర కుమారుడు. చూడండి, అందుకని ఏముంటుంది అక్కడ యాభై మూడో అధ్యాయం రెండో వచనంలో, యాభై మూడు రెండులో, లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి ఏమైందంట? స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
కనుక యేసు ప్రభు ఎలాంటి వాడంటే లేత మొక్కవలే. ఎలాగంట? లేత మొక్కవలే, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలే అతడు ఆయన ఎదుట పెరిగెను. అంటే లేత మొక్క అని అక్కడ ఆయన గురించి చెప్పబడుతుంది. యేసు ప్రభువుని గురించి పోల్చబడుతుంది. ఏమంటే లేత మొక్క వంటి వాడు, స్వరూపమైనటువంటి వాడు, సొగసైనటువంటి వాడు, పదివేల మందిలో గుర్తించదగిన వాడు మన ప్రభు. పదివేల మంది ఉన్నారనుకోండి, పదివేల మందిలో అది ఆయన యేసు ప్రభు అని చెప్పడానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా గుర్తించగలిగిన సొగసైన మన ప్రభు, స్వరూపం కలిగిన మన ప్రభు, ఆయన లేత మొక్క వలె దేవుని దగ్గర ఎదిగినవాడు. ఆయన మన కొరకై కలువరి చిలువలో నల్లగొట్టడానికి తండ్రే కుమారుని అప్పగించేశాడు. ఎందుకు అప్పగించాడు? మన కొరకు అప్పగించాడు, మన పాపాల కొరకు అప్పగించాడు. కనుక తండ్రికి ఇష్టమైంది ఆయన కుమారుడు మన కొరకు నల్లగొట్టబడటానికి. తండ్రికి ఇష్టమైంది, ఆయన ఇష్టపడ్డాడు, ఆయన కార్యము చేయడానికి ఏమాత్రం వెనుదీయలేదు. అందుకే రోమా ఎనిమిది ముప్పై రెండులో ఏం రాయబడింది? రోమా ఎనిమిది ముప్పై రెండులో ఒక మాట ఉంది చూడండి. రోమా ఎనిమిది ముప్పై రెండులో ఒక మాట ఏముందంటే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించాడు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించాడు. చూసారా? మనందరి కొరకు ఆయనను అప్పగించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. యెహోవాకు ఇష్టమాయెను. నీ నా పాపములు తీసివేయబడటం కొరకు, మనము అపరాధముల నుంచి శాపముల నుంచి తొలగించబడి ఆయన ఏర్పాటును జరిగించే దాని కొరకైనటువంటి జీవితం గలవారగుటకు దేవుడు ఏం చేశాడు? తన కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి, ముద్దుల కుమారుడు, గారాల కుమారుడేమో బహుశా. ఎందుకంటే లేత మొక్కవలే ఎవరైనా కూడా వాళ్ళు చిన్నపిల్లలప్పుడు పెరిగే వాళ్ళని చూస్తే చాలా గారాబంగా చూస్తాం. మనం కూడా మన పిల్లల్ని గారాబం చేస్తాం, అల్లారు ముద్దుగా చూసుకుంటాం. ఎక్కడ కింద పడితే కాలు పెడితే కందిపోద్దు అన్నట్టు చూస్తాం, ఎక్కడ పడితే దెబ్బ తగులుద్దా అని చూస్తాం కదా. చూస్తామా చూడమా? చూడని వాడు అసలు తండ్రి కాదు. అట్లాంటి ఏ దేవుడు కూడా ఆయన కుమారుడు, ఆయన ముందు పెరిగినవాడు యేసుక్రీస్తు ప్రభువుని ఏం చేసినాడంట? కలువరి చిలువలో కొరడాతో కొట్టడానికి అప్పగించాడు, నల్లగొట్టడానికి అప్పగించాడంట. నల్లగొట్టడం అంటే నలిపి పడేశారంట ఆయన్ని, ఏ పార్ట్ కూడా వదిలిపెట్టలా, ఎక్కడికక్కడే చిత్రహింసలు పెట్టి ఆయన వదిలిపెట్టారు యేసు ప్రభువు. ఎందుకయ్యా అంటే మన కోసమే, మన పాపాల కోసం, మన అపరాధాల కోసం, మనం సుఖంగా జీవించడం కోసం, ఈ దుష్టలోకంలో నుంచి మనము విడిపించబడుట కోసం, సాతాను యొక్క చెరలో నుంచి బయటకు రావడం కోసం మన నిమిత్తమై ప్రభువుని చిలువకు అప్పగించేసిన దేవుడు ఇష్టపడి చేశాడు. సరే, ఇష్టపడి చేశాడు. దేవునికి మన పాపాల నిమిత్తమై ఆయన్ని అప్పగించడం ఇష్టమైంది. అదే సమయంలో చూడండి, అదే యెషయా గ్రంథం యాభై అధ్యాయం యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరో వచనం. యెషయా యాభై అధ్యాయము ఆరో వచనం చూడండి. ప్రభు ఐదు ఆరు వచనాలు చూడండి. ఐదు ఆరు వచనాలు, యెషయా యాభై ఐదు ఆరు వచనాలు. ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు అని ఇక్కడ రాయబడింది. ఎవరంట? యేసు ప్రభు. యేసు ప్రభు ఆయన నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. దేవుని మాట విన్నాడు యేసు ప్రభు కూడా. ఏమని దేవుడు ఏం చెప్పుంటాడు? అయా, నువ్వు భూలోకానికి వెళ్ళి ఏం చేయాలా? నా ప్రజల పాపముల నుండి వారిని విడిపించు, నా ప్రజల బానిసత్వం నుండి వారిని విడిపించు. నా ప్రజలు ఎంతో ఏం చేస్తున్నారు? పాప రోగముతో నిండి ఉన్నారు, రకరకాల రోగాలతో నిండి ఉన్నారు. ఏ రోగాలంట? రకరకాల రోగాలతో నిండి ఉన్నారు. అందుకే యేసు ప్రభు వచ్చినప్పుడు ఏం జరిగింది చెప్పండి? రోగులను స్వస్థపరిచాడు. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏం జరిగింది? రోగులను స్వస్థపరిచాడు. ఆయన చేసిన మొట్టమొదటి కార్యాల్లో ముందు చేసింది ద్రాక్షారసం, నీళ్ళను ద్రాక్షారసంగా మార్చింది. అయినా కూడా తర్వాత నుంచి చూడండి వరుసగా రోగులను స్వస్థపరిచాడు. అంతేకాదు, పాపములో జీవిస్తున్న వారి పాపాలు క్షమించాడు. ఈయన చేసిన రెండు కార్యాలు ఏంటంటే రోగులను స్వస్థపరిచాడు, పాపములో జీవిస్తున్నటువంటి వారి యొక్క పాపం నుండి వారిని విడిపించాడు. కానీ యేసు ప్రభుకి ఏం చెప్పాడు దేవుడు? నా ప్రజలు నేను కోరుకున్నవారు, నేను ఏర్పరచుకున్నవారు ఎక్కడ అక్కడ భూలోకంలో భూమి మీద చాలా ఇబ్బందులు పడుతున్నారు, నువ్వు నా కొరకు వెళతావా? నువ్వు నా కొరకు వెళతావా? నువ్వు నా కొరకు ఆ ప్రజలను నా కొరకై తీసుకుని వస్తావా? తీసుకుని రమ్మని అంట దేవుడు. అంటే అందుకే అక్కడ చూడండి ఐదో వచనంలో, ప్రభువుకు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. ఈ మాట గమనించండి. యేసు ప్రభు కూడా దేవుని మాట విన్నాడు మన నిమిత్తమై. నా ప్రజలను ఏం చేయాలా? నా కొరకై వారిని తీసుకుని రావాలి. చూడండి ఇక్కడ అందుకని ఆరో వచనంలో రాయబడిన మాట చూడండి. కొట్టు వారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరిగివేయి వారికి నా చెంపలను అప్పగించితిని, ఉమ్మి వేయి వారికి అవమానపరుచు వారికి నా ముఖము దాసుకొనలేదు. ఎవరి గురించి మా రాయబడిన మాటలు ఇవి? యేసు ప్రభు గురించి రాయబడిన మాటలే. యేసు ప్రభు గురించి రాయబడిన మాటలు ఇక్కడ మనకు సాదృశ్యంగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, కొట్టు వారికి నా వీపు అప్పగించుతుని. కొట్టు కొడతారా? కొడతారా? కొట్టుకోండి. ఏంటంట యేసు ప్రభు ఎలాగా మీరు నన్ను కొడతారా అంటే ఎట్లా కొట్టారంట? కొరడాలతో కొట్టారండి. యేసు ప్రభుని ఎలా కొట్టారు? కొరడాలతో కొట్టారు. తర్వాత ఏం చేశారు?
వెంట్రుకలు పెరిగివేయి వారికి నా చెంపలను అప్పగించితిని. వెంట్రుకలు పెరిగి వేశారంట యేసు ప్రభు. అందుకే ఆయన రూపాన్ని కోల్పోవాల్సి వచ్చింది, ఆయన సొగసు కోల్పోవాల్సి వచ్చింది. ఆయన ఎంత అందమైన వాడంటే, యేసు ప్రభు ఎంత అందమైన వాడో తెలుసా? ఎంత అందమైన వాడంటే ఆయన స్వరూపం కలిగిన వాడు, చాలా మంచి రూపవంతుడు, రూప రూపసి అంటే చాలా మంచి రూపం గలవాడు. ఆయన గురించిన రూపాన్ని వర్ణించాలంటే కొందరికి సాధ్యమవుతుంది. ఎవరు వాళ్ళు? యెహెజ్కేలు సాధ్యమవుతుంది. రెండవది ఎవరు సాధ్యమవుతుంది? ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహానుకు సా సాధ్యమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆయన దర్శనాన్ని చూశారు. యెహెజ్కేలు ఒకటో అధ్యాయంలో చదువుకోండి, యెహెజ్కేలు దేవుని యొక్క స్వరూపాన్ని చూసి దాన్ని వర్ణిస్తున్నాడు అక్కడ. యెహెజ్కేలు ఒకటో అధ్యాయం చదవండి. తర్వాత తర్వాత ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం చదవండి. అక్కడ యోహాను యేసు ప్రభు రూపం ఎలా ఉంటుందో చాలా క్లియర్ కట్గా అక్కడ వివరించాడు. కానీ ఇక నా తలంపు ఏంటంటే ఆయన ఎంత సొగసైన వాడో, ఎంత అందమైన వాడో అక్కడ చాలా వివరంగా ఇద్దరు భక్తులు వివరించారు మనకు. కాబట్టి ఇప్పుడు మన కోసం యేసు ప్రభు ఏం చేసినాడంట? ఆయన రూపాన్నే కోల్పోవాల్సి వచ్చింది, ఆయన స్వరూపాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆయన అతి సుందరుడు, మనోహరుడు, ఏం ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఆయన పోలికలు చూస్తే అది ఎంత గొప్ప ఏమంట స్వరూపం కలిగిన వాడా మన ప్రభు అనిపిస్తుంది. ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, ఆయన ఎంత సొగసైన వాడంటే ఇప్పుడు మన నిమిత్తము ఆయన ఏం చేశాడు? కొట్టు వారికి వీపును అప్పగించాడు, పెరిగివేయు వారికి చెంపలను అప్పగించాడు. తర్వాత మూడోది, ఉమ్మి వేయి వారికి అవమానపరుచు వారికి నా ముఖము దాచుకొనలేదు. ఇక్కడ నా తలంపు ఏంటంటే యేసు ప్రభు కూడా మన కొరకు నలగొట్టబడడానికి ఇష్టపడ్డాడు. యేసు ప్రభు కూడా మన కొరకు నలగొట్టబడ నలగొట్టబడడానికి ఇష్టపడ్డాడు. దేవుడు ఇష్టపడ్డాడు ఆయన నలగొట్టడానికి. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఆయన చెప్పిందల్లా చేయడానికి ఆయన ఇష్టపడుతూ వచ్చినాడు. కొట్టేవారికి నా వీపును అప్ప కొట్టుకుంటారా కొట్టుకోండి, తిట్టుకుంటారా తిట్టుకోండి, చంపుకుంటారా చంపుకోండి అంటే కదా సిలువ వేశారు, మేకులు కొట్టారు. కాబట్టి ఆయన దేవుడు ఎలా అయితే యేసు ప్రభు నలగొట్టబడడానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడో మన నిమిత్తం, మన పాపాల నిమిత్తం, ఇక్కడ యేసు ప్రభు కూడా మన నిమిత్తమై ఆయన దెబ్బలు పొందటానికి, అవమానాలు పొందటానికి, నిందలు పొందటానికి, సిలువ మరణం పొందటానికి, కాళ్ళలో చేతుల్లో మేకులు కొట్టబడటానికి యేసు ప్రభు కూడా ఇష్టపడుతూ వచ్చాడు.
ప్రియులరా, దేవుడు ఇష్టపడ్డాడు. రెండోది యేసు ప్రభు కూడా మన నిమిత్తమై ఆయన నలగొట్టబడకి ఇష్టపడ్డాడు. మూడవది చూడండి, ఒక మాట నేను చూపిస్తాను. మూడవది చూడండి, రోమా పత్రిక, రోమా రోమా దయచేసి చూడండి, రోమా ఎనిమిదో అధ్యాయము, రోమా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు.
ఎలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే తానే పక్షమున విజ్ఞాపన
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనం చేస్తున్నాడు. మూడవదిగా మన పక్షముగా మనకు సహాయం చేయడానికి ఎవరు ఇష్టపడుతున్నారు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. కనుక మూడవదిగా మనం చూస్తున్నాం, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనకు ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, మనకు ఎలా జీవించాలో తెలియదు, మనకు ఎలాగా ఈ లోకంలో మనము కొనసాగాలో తెలియదు. అటువంటి మనలను పరిశుద్ధాత్మ మన కొరకు ఏం చేస్తున్నాడు? సహాయము చేస్తున్నాడు. కనుక ఇప్పుడు దేవుడు మన కొరకై ఆయన నలగొట్టడానికి ఇష్టపడుతూ వచ్చాడు. తర్వాత యేసు ప్రభు కూడా ఆయన మన కొరకై నలగొట్టబడడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనల్ని దేవుని యొద్దకు ఎలాగ మనము ఆయన్ని వెంబడించగలము, ఆయన కొరకు ఎలా జీవించగలము అనే విషయంలో మనకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరు ఇష్టపడ్డారండి? ఈ సృష్టిలో అత్యంత ప్రాముఖ్యమైన ముగ్గురు ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు మన కొరకై వారు ఏదైనా చేయడానికి ఇష్టపడ్డారు. ఎవరు వాళ్ళు? మొదటిగా దేవుడు మన పాపాల నిమిత్తమై, మన అపరాధాల నిమిత్తమై మనము దుష్టలోకం నుంచి విడిపించబడి దేవుని యొక్క వార నిత్య జీవం పొందడానికి గాను యేసు ప్రభు యేసు ప్రభువుని నలగొట్టడానికి దేవుడు ఇష్టపడ్డాడు. రెండవది, మన కొరకు నలగొట్టబడడానికి యేసు ప్రభు కూడా ఇష్టపడి తన యొక్క దేహాన్ని అప్పగించేశాడు. ఇష్టం వచ్చినట్లు చేశారండి. యేసు ప్రభు దేహాన్ని అప్పగించినట్టు ఇష్టం వచ్చినట్లు చేశారు. వాళ్ళు ఏం చేసినా కూడా ఈయన ఎదురు మాట్లాడలా, బదులు పలకలా, బెదిరించారంట, కానీ బెదిరించలా. గొర్రె బొచ్చు కత్తిరించు అని ఎదుట ఎలాగ మౌనంగా గొర్రె ఉంటుందో అలాగ మౌనంగా ఉండిపోయినాడు. కాబట్టి మరి ఎలాంటి చాలా దీనత్వం కలిగిన వాడైపోయినాడు, చాలా దీనుడైపోయినాడు మన కోసం మన ప్రభు. అంతగా ఆయన మన కొరకు అప్పగించుకోవడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఇది యేసు ప్రభు ఇష్టపడిన విషయం. మూడవది, పరిశుద్ధాత్మ దేవుడు మనకి మన కొరకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. పలు విధాలుగా సహాయం చేస్తానికి ఆయన మన విషయంలో ఇష్టపడిన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి చూడండి, ఈ మూడు విషయాల్లో దేవుడు, యేసు ప్రభు, పరిశుద్ధాత్మ మన కొరకు చేసిన కార్యాలు ఇష్టపడి చేశారు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలా? అయ్యా, నా కొరకై నీ కుమారుని నువ్వు నలగొట్టలేక ఇష్టపడ్డావు ప్రభువా అని యేసు ప్రభు తం అంటే అప్పగించబడడానికి ఇష్టపడిన తండ్రిని మనం ఆరాధించాలి. రెండవది, నా కొరకై తన దేహాన్ని అప్పగించడానికి ఇష్టపడిన యేసు ప్రభు నా కొరకై ఆయన దేహాన్ని అప్పగించాడు, దాన్ని బట్టి మనం ఆరాధించాలి. మూడోది, పరిశుద్ధాత్మ సహాయం మనకు అనుగ్రహించబడిన నందున ఆరాధిస్తాం. ఎలా ఆరాధించాలి చూడండి, రోమా పన్నెండో అధ్యాయం, రోమా పన్నెండు మొదటి రెండు వచనాలు చూడండి. ఇప్పుడు రోమా పన్నెండు మొదటి రెండు వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను.
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటే ఇప్పుడు మీరు కూడా ఇష్టపడి ఆయనను ఆరాధించేవారుగా ఉండాలి. ఏమండి, దేవుడు మన కొరకై చేసిన కార్యములు ఎవరికైనా ఇష్టం లేకుండా ఉంటుందా? దేవుడు మన కొరకై చేసిన ఏ కార్యమైనా కూడా, రక్షణ కార్యము, విమోచన కార్యము, పాప క్షమాపణ కార్యము, తర్వాత అనేకమైనటువంటి మేళ్లతో మనల్ని నింపుతున్న అనేకమైన ఆయన ఆశ్చర్య కార్యాలు ఎవరైనా ఇష్టం లేకుండా ఉంటారా? ఆయన కార్యాలు మనకిష్టమే, ఆయన అంటే మనకిష్టమే. కానీ ఆరాధన చేసే విషయంలో కొన్ని పర్యాయాలు మనం వెనుకదీస్తూ ఉంటాం, ఇష్టపడం, ఆరాధనను ఇష్టపడం, ఆరాధన చేయటాన్ని ఇష్టపడం. కాబట్టి దేవుడు మన కొరకు ఆయన యేసుప్రభు నల్లగొట్టడానికి ఇష్టపడ్డాడు, యేసుప్రభు కూడా దేహాన్ని అప్పగించుకోవడానికి ఇష్టపడ్డాడు, పరిశుద్ధాత్మ కూడా సహాయం చేయడానికి ఇష్టపడ్డాడు. మరి మనం దేవుణ్ణి ఆరాధించడానికి ఎందుకు ఇష్టపడకపోతున్నాం అనంటే అది లోపము లోపమైనటువంటి జీవిత విధానం. అంటే సజీవ యాగంగా దేవునికి తమ శరీరములను సమర్పించుకోలేనటువంటి వారి విధానం అది. అందువల్ల మనం ఏం చేయాలంటే, అయ్యా నా కొరకు చేయడానికి ఏం చేయడానికైనా నువ్వు ఇష్టపడ్డావు, నేను కూడా ఏం చేస్తాను, నా శరీరమును సజీవ యాగంగా నీకు సమర్పించుకుని ఇష్టపూర్వకముగా నిన్ను ఆరాధిస్తాను అని ప్రభువుని మనం ఆరాధిస్తాం. మోకరించండి, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం. ప్రభువుని మనం ఒకరి తర్వాత ఒకరు ఆరాధిస్తాం. ఆరాధించండి.
మహాపరిశుద్ధుడు ప్రేమ.